తెల్ల గుడ్లు, గోధుమ గుడ్లు వేర్వేరు కోళ్ల జాతుల నుంచి వస్తాయి. తెల్ల గుడ్లు ఎక్కువగా తెల్ల కోళ్లే పెడతాయి. గోధుమ గుడ్లు గోధుమ లేదా ఎర్ర కోళ్ల నుంచే వస్తాయి. గుడ్డు షెల్ రంగు పోషక విలువపై ప్రభావం చూపదు. రెండు రకాల గుడ్లలో కూడా సమానంగా సుమారు 6 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. యోక్ సొన మరియు వైట్ గుడ్డు తెల్ల భాగం రెండింటిలో కూడా పోషక విలువలు సరిసమానం. గుడ్డు రంగు అనేది జెనెటిక్స్ ఆధారంగా ఏర్పడుతుంది. కొన్ని అపోహల ప్రకారం గోధుమ గుడ్లు హెల్తీ అనుకుంటారు, కానీ అది సత్యం కాదు. గోధుమ గుడ్లు ఎక్కువ ధర ఉంటాయి. ఎందుకంటే గోధుమ గుడ్లు పెట్టే కోళ్లు పెద్దవిగా ఉంటాయి, ఎక్కువ ఆహారం తీసుకుంటాయి. పోషకత రెండింటిలోనూ ఉంటుంది. గుడ్లలో అధికంగా ప్రోటీన్ ఉంటుంది. B12 విటమిన్ సమృద్ధిగా ఉంటుంది, నాడీ వ్యవస్థకు మేలు. విటమిన్ D ఉంటుంది, ఎముకల ఆరోగ్యానికి అపకరిస్తుంది. కోలిన్ అనే పోషకం మెదడు అభివృద్ధికి అవసరం. సెలీనియం అనే యాంటీ ఆక్సిడెంట్ గుడ్లలో ఉంటుంది. కొంతమంది కోళ్లకు ఓమెగా-3 పోషక పదార్థాలు ఉన్న ఫీడ్ ఇవ్వడంతో గుడ్లలో ఓమెగా-3 ఫ్యాట్స్ ఉంటాయి. పెద్ద గుడ్డు ఒక్కటికి సుమారు 70 కేలరీలు ఉంటాయి. 186 మిల్లీగ్రాములు కొలెస్ట్రాల్ ఉంటుంది పెద్ద గుడ్డు ఒక్కటిలో. 9 ముఖ్యమైన అమినో ఆమ్లాలు గుడ్లలో ఉంటాయి. ల్యూటిన్ మరియు జిఎక్సాంథిన్ అనే పదార్థాలు గుడ్లలో ఉంటాయి. ఇవి కళ్ల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఆరోగ్య ప్రయోజనాలు. కళ్ల ఆరోగ్యానికి గుడ్లు సహాయపడతాయి. చక్కటి కొలెస్ట్రాల్ HDL ను పెంచుతాయి. గుడ్ల వలన ఎక్కువ మంది కోసం హృద్రోగం ప్రమాదం పెరగదు. అధిక ప్రోటీన్ డైట్లో గుడ్లు బరువు తగ్గేందుకు సహాయపడతాయి. గుడ్లు తిన్న తర్వాత ఎక్కువసేపు ఆకలిగా అనిపించదు. మధుమేహం ఉన్నవారు కూడా మితంగా తీసుకుంటే మంచిదే. గుడ్లలో ఐరన్ ఉంటుంది. ఇది రక్తహీనత నివారించేందుకు ఉపకరిస్తుంది. గర్భవతులకి గుడ్లలోని కోలిన్ భ్రూని అభివృద్ధిలో సహాయపడుతుంది. మితంగా తీసుకుంటే గుడ్లు హృదయానికి ఆరోగ్యకరం. కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉంటాయి. కీటో డైట్కు ఉపయోగపడతాయి. అపోహలు మరియు వాస్తవాలు. రుచి షెల్ రంగుతో సంబంధం లేదు. తాజా గుడ్డే మంచి రుచి ఇస్తుంది. గోధుమ గుడ్లు ఆర్గానిక్ కావు అన్లేస్ అలాగే లేబుల్ చేయబడితే.
తెల్ల గుడ్లు బ్లీచ్ చేయబడవు, అవి సహజంగా తెల్లగా ఉంటాయి. గుడ్డు సొన రంగు కోడి ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. డార్క్ యోక్ అంటే ఎక్కువ పోషకాలు అన్నది అపోహ. ఆర్గానిక్ లేదా ఓమెగా-3 గుడ్లు ఉండవచ్చు, తెల్ల కానీ గోధుమ కానీ కావచ్చు. ఫ్రీ రేంజ్ కోళ్లు రెండు రంగుల గుడ్లు పెట్టగలవు. సాల్మొనెల్లా బాక్టీరియా ఏ గుడ్డులోనైనా ఉండవచ్చు, ఈ రంగుతో సంబంధం లేదు. వ్యవసాయం ఉత్పత్తి. వైట్ ఎగ్స్ ఎక్కువగా కమర్షియల్ ఫార్ముల్లో ఉత్పత్తి అవుతాయి. బ్రౌన్ ఎగ్స్ ఎక్కువగా ఫ్రీ రేంజ్ లేదా ఆర్గానిక్ ఫార్ముల్లో వస్తాయి. కొన్నిసార్లు బ్రౌన్ గుడ్ల షెల్స్ ఘనంగా ఉండవచ్చు. గుడ్డు షెల్ బలమే కోడి వయస్సు మీద ఆధారపడి ఉంటుంది. గోధుమ గుడ్ల షెల్ మీద కొంతసేపు దురదృష్టవశాత్తు మార్కులు ఉండవచ్చు, ఇది నాణ్యతపై ప్రభావం చూపదు. ఏవి ఆరోగ్యానికి మంచివి? వైట్ గుడ్లు, బ్రౌన్ గుడ్లు రెండు పోషకంగా ఒకేలా ఉంటాయి. గుడ్డు రంగు కంటే కోడి ఆహారం మరియు నిల్వ విధానం ముఖ్యం. ఆరోగ్యానికి మేలు కావాలంటే ఆర్గానిక్ లేదా ఓమెగా-3 ఎగ్స్ తీసుకోవడం మంచిది. గుడ్ల తాజా పద్ధతి, నిల్వ, వండే విధానం ముఖ్యం. ఫైనల్ మాట: రెండు ఆరోగ్యకరమైనవి. మీరు బడ్జెట్, రుచి లేదా రైతు వ్యవసాయ పద్ధతుల ఆధారంగా ఎంపిక చేసుకోవచ్చు. గుడ్లను ఉడకబెట్టి తినడం చాలా ఆరోగ్యకరం, ఎందుకంటే ఇది ఏమీ ఆయిల్ లేకుండా తయారవుతుంది. పోచ్ ఎగ్స్ నీటిలో ఉడకబెట్టే విధానం కూడా తక్కువ క్యాలరీలతో ఆరోగ్యవంతమైన ఎంపిక. ఓలివ్ ఆయిల్ లేదా నూనె లేకుండా నాన్స్టిక్ పాన్లో స్క్రాంబుల్ చేయడం మంచిది. గుడ్డు ఉడికించినప్పుడు సొనతో సహా తినడం మెదడు ఆరోగ్యానికి ఉపయోగకరం. కారం, ఉప్పులాంటి సహజ మసాలాలతో తక్కువ ఉప్పుతో వండితే ఆరోగ్యానికి మరింత మంచిది.